హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు బ్రెడ్తో ఈ స్వీట్ చేశానండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. రండి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఈ స్వీట్ కోసం ఒక ఆరు బ్రెడ్ పీసెస్ని తీసుకుందామండి. దీన్ని ఒక గ్లాస్ సహాయంతో ఇలా సెంటర్కి ఇలా కట్ చేసుకోవాలి. చూపిస్తానండి. ఇగోండి, బ్రెడ్ ముక్కలు ఇలాగా కట్ చేసుకున్నాం కదా రౌండ్ షేప్లో. ఇప్పుడు వీటిని కొంచెం డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఒక త్రీ స్పూ త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకుందాం. ఇగోండి, నెయ్యి కొంచెం హీట్ అయింది కదా. ఇప్పుడు ఒక్కొక్క బ్రెడ్ పీస్ని కూడా ఇలా వేసుకుని అటు ఇటు రెండు వైపులా కూడా కొంచెం ఎర్రగా అయ్యేటట్టు కాల్చుకుందాం. కొంచెంగా కలర్ మారి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వీటిని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇగోండి చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు కూడా వీటిని ఫ్రై వేయించుకుని పక్కకు పెట్టుకుందాం. ఇగోండి, బ్రెడ్ పీసెస్ ఇలా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకున్నాం కదా. మళ్ళీ ఇప్పుడు సేమ్ మళ్ళీ స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఒక హాఫ్ కప్పు బెల్లం తురుము వేసుకుంటున్నానండి. సేమ్ ఎంతైతే మనం బెల్లం వేస్తున్నామో సేమ్ వాటర్ కూడా హాఫ్ కప్పే వేసుకోవాలి. ఇగోండి, హాఫ్ కప్పు బెల్లానికి హాఫ్ కప్పు వాటర్ వేసాను. ఇది బెల్లం అంతా కూడా బాగా కరిగి కొంచెం ఇలా చేతికి స్టిక్కీగా అయినంత వరకు దీన్ని కొంచెంగా ఉడకనిద్దాం. ఇగోండి, అలా మరుగుతుంది కదండి బెల్లం పాకం. మరిగేటప్పుడు ఒక హాఫ్ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని ఒక్కొక్కటిగా అందులో వేసి మొత్తం అటు ఇటు తిప్పి తిప్పుతూ వెంటనే తీసేసి వేరే ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక హాఫ్ కప్పు పాల పౌడర్ తీసుకుని దాంట్లో కొంచెంగా పాలు వేసి కలిపి ఒక పేస్ట్లా చేసుకుందాం. ఇప్పుడు ఆ మిగిలిన పాకం ఉంది కదండి, దాంట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పాల పౌడర్ మిశ్రమాన్ని మొత్తం కూడా వేసేసుకుని బాగా స్పూన్ పెట్టి కలుపుతూ ఉండాలన్నమాట. ఇగోండి, ఇలా బాగా మొత్తం అంతా కూడా కోవాలా అవుతుందన్నమాట. అంతా అలా అయ్యేంత వరకు కొంచెం బాగా గ్యాప్ లేకోకుండా కలుపుతూ ఉండాలి. ఇదిగోండి, ఇలాగా కోవాలా వచ్చింది కదండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసి చల్లబెద్దాం. ఇప్పుడు కోవా అంతా కూడా ఒక బౌల్లోకి కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడు తీసేసుకోవాలండి. ఇప్పుడు తీసుకున్న తర్వాత మనం ముందుగా పాకంలో ముంచి పెట్టుకున్న బ్రెడ్ పీస్కి ఇది పైన ఒక లేయర్లా అప్లై చేసుకోవాలి.
ఇలా పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు దీనిపైన ఇంకొక బ్రెడ్ పీస్ ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుని ఇగోండి ఇలా సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోయే స్వీట్ రెసిపీ చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడాను. అంతేనండి, చాలా రుచిగా ఉండే ఈ స్వీట్ రెడీ అయినట్టేనండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.